శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఒక ముఖ్యమైన దీపారాధన గురించి మనము తెలుసుకుందాము. మనము ప్రతి నిత్యము కూడా పూజలు చేసుకుంటూ ఉంటాము. అయితే ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితాలు రావడం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఈ ప్రశ్నకు సమాధానం పొందాలి అని అనుకునేవారు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఏదైనా తప్పులు చేస్తున్నారేమో ఒక్కసారి చూసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనం తెలియకుండా చేసే కొన్ని తప్పుల వలన జీవితంలో మనము ఉన్నత స్థానాలకి వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి. దేవుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే మీరు పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితాలు అనేవి మనకి లభిస్తాయి. అందుకని మనము ఈరోజు చెప్పుకునే విధంగా పూజను చేసి చూడండి. త్వరలోనే ఒక మంచి ప్రారంభము అనేది మీ జీవితంలో జరుగుతుంది. మీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. అలాగే మీ జీవితంలో మీరు మంచి ఉన్నత స్థానాలకు వెళతారు. హిందూ పురాణాల ప్రకారము ఉదయం నిద్రలేచిన తర్వాత చెయ్యాల్సిన మొదటి పని అరచేతులను చూడడము. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే సీతాగౌరి, ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని పఠించండి. ఇలా చేయడం వలన దేవతల ఆశీస్సు ఎల్లవేళలా కూడా ఉంటుంది. అంతేకాదు, సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి, విద్యకు దేవత అయిన సరస్వతీదేవి, గౌరీదేవి ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. శాస్త్రాల ప్రకారము సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇంట్లోని పూజ గదిలో పూజ చెయ్యాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో దేవతలను పూజించడం వలన మానసిక, శారీరక ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. దీనితో పాటు భగవంతుడి యొక్క దయతో అన్ని రంగాలలోనూ విజయాన్ని సాధించడంతో పాటుగా ధన లాభం కూడా కలుగుతుంది. మనము ప్రతిరోజు చేసే పూజతో పాటుగా నవగ్రహం శాంతి మంత్రాన్ని కూడా జపించాలి. ఇలా చేయడం వలన జీవితంలో వచ్చే అతిపెద్ద ఇబ్బందులను అతి సులభంగా అధిగమించగలుగుతారు. దానితో పాటుగా జాతకంలో నవగ్రహ శాంతి కూడా కలుగుతుంది. దానితో పాటు గాయత్రి మంత్రాన్ని కూడా జపించండి. ఇలా చేయడం వలన పనిచేసే సామర్థ్యము కలుగుతుంది. మీరు ప్రతిరోజు కూడా అభివృద్ధి జరుగుతూ ముందుకు వెళుతూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు అందరూ కూడా భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి పూజా గదిలో దీపాన్ని వెలిగిస్తేనే చాలు, సకల దేవతల అనుగ్రహాన్ని కూడా మీరు పొందుతారు. ఉదయం ఈ సమయంలో పూజ చెయ్యలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా ఉంటుంది. భగవంతుడికి నైవేద్యం పెట్టేటప్పుడు ఆహార పదార్థాలు చుట్టూ కుడి చేత్తో నీటిని చిలకరించాలి. సంబంధిత దేవతా స్తోత్రాలను చదువుకోవాలి. దేవతా స్తోత్రాన్ని చెప్పుకుని నైవేద్యం మీద మళ్ళీ నీటి బిందువుల్ని ప్రోక్షించాలి. తర్వాత నమస్కరోమి అని సాష్టాంగం చేసి లేవాలి. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత 5 నిమిషాలు అలాగే వదిలేసి పూజా గది నుండి బయటకు వచ్చేయాలి. 5 నిమిషాల తర్వాత లోపలికి వెళ్ళి దేవుడికి మళ్ళీ నమస్కారం చేసుకుని ఆహార పదార్థాలను బయటకు తీసుకురావాలి. ఇలా చేసినట్లయితే ఆ భగవంతుడి యొక్క చల్లని చూపు మీపైన మీ కుటుంబం పైన ఉంటుంది. ఇంట్లోని పూజా గదిలో రెండు వైపులా కూడా పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. ఇలా వేయడం వల్ల ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నట్లయితే తొలగిపోతాయి. ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుడు ముందు మీ కోరిక కోరుకుని గంట కొట్టినట్లయితే మీరు అనుకున్న కోరిక నేరుగా భగవంతుడి దగ్గరకు చేరుతుంది అని శాస్త్రం చెప్తోంది. పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇంట్లో ధూపాన్ని వేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు తెరిచి ఉంచుకోవాలి. పూజా గదిలో లక్ష్మీ అమ్మవారి విగ్రహము లేదా పటం దగ్గర గవ్వలను పెట్టి పూజించాలి. ఇలా పూజించే వారికి సిరి సంపదలతో పాటుగా సుఖ సంతోషాలు కూడా ఉంటాయి. మీ పూజా గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. పూజా గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షింతలు మీ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టము. కాబట్టి శుక్రవారం రోజున పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి ఎర్ర మందార పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు పోసినట్లయితే లక్ష్మీదేవి ఆశీర్వాదాల వలన మీ ఇంట్లోనికి ఎక్కువగా ధనాకర్షణ అనేది జరుగుతుంది. అన్ని రోజుల కంటే శుక్రవారము మరియు శనివారం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. భగవంతుడు ఆశీర్వాదాలు పొందాలి అని అనుకునేవారు ఈ 2 రోజులలో దేవుడికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. మీ ఇంటిపై సమస్త దేవీ దేవతల యొక్క ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతవి ఉంచకూడదు. పూజ గదిలో పాతవి పాడైపోయిన విగ్రహాలు కానీ దేవుడి పటాలు కానీ ఉంటే మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితాలు కూడా లభించవు. కాబట్టి మీ పూజా గదిలో పాత దేవుడి విగ్రహాలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. పూజా గదిలో ఉన్న దేవుడి విగ్రహాలు ఒకదానికి ఒకటి ఎదురుగా ఉంచకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఈ నీటిని తీర్థంగా స్వీకరించాలి. దేవుడు ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ తీర్థాన్ని స్వీకరించడం ద్వారా దేవుడు మీకు రక్షగా ఉంటాడు. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం ద్వారా ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. పసుపు ఇంట్లోనికి సానుకూల శక్తులను ఆకర్షింపచేస్తుంది. ఇంట్లో ఆడవాళ్లు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితాలు దక్కుతాయి. స్త్రీలు చేసే పూజలకు కేవలము సంతానానికి మాత్రమే పుణ్యం వర్తిస్తుందట. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలి అంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. శుక్రవారం రోజున రాళ్ల ఉప్పు అంటే కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పును కొనుక్కోవడము చాలా మంచిది. ఆ కళ్ళు ఉప్పును కొనుక్కుని శుక్రవారం రోజున ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఆ కళ్ళు ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా ఇంట్లోనికి అడుగుపెడుతుంది. అలాగే ఏదైనా శుక్రవారం రోజున మీ ఇంటి ప్రధాన సింహద్వారం మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ సంపూర్ణం అవ్వదు అని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే చాలా మంచిది. నెమలి పింఛం ఉండడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దీపము ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. దీపము 2 ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తము కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. దీపము 3 ఒత్తులతో వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. దీపము 5 ఒత్తులతో వెలిగిస్తే ధన ప్రాప్తి, ఆరోగ్యము, అభివృద్ధి కలుగుతాయి. దీపము 9 ఒత్తులతో వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక గ్రంథాలలో చెప్పబడినవే. తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగిస్తే గ్రహ దోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమట వైపుకు దీపాన్ని వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపాన్ని వెలిగించినట్లయితే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపుకు దీపారాధన చెయ్యకూడదు. దక్షిణముఖంగా దీపారాధన వెలిగించినట్లయితే అపశకునాలు, కష్టాలు, దుఃఖబాధలు కలుగుతాయి. దీపారాధనకు తామర కాడలతో చేసిన ఒత్తులు వెలిగించినట్లయితే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. తెల్లటి కొత్త వస్త్రం మీద పన్నీరు చల్లి ఎండలో ఆరబెట్టిన తర్వాత ఆ వస్త్రాన్ని ఒత్తులుగా చేసి దీపారాధన చేసిన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే జిల్లేడు కాయ నుంచి వచ్చిన దూదితో దీపం చేసి వెలిగిస్తే ఈతి బాధలు తొలగిపోతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటారు. పూజా గదిలో శంఖాన్ని ఉంచి పూజ చేసినట్లయితే సకల దేవతల యొక్క ఆశీర్వాదము కూడా లభిస్తుంది. పూజ గదిలో ఉపయోగించిన పూలను మర్నాడు ఉదయం తప్పనిసరిగా తీసివేయాలి. మల్లె పువ్వులతో దేవుడిని పూజించినట్లయితే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. గన్నేరు పువ్వులతో పూజిస్తే మీ వ్యాపారంలో అధికంగా లాభాలు కలుగుతాయి. ప్రతి ఆదివారం రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. మీ జాతకంలో రవిగ్రహం బలపడుతుంది. మన జాతకంలో రవి బలంగా ఉంటే జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. ప్రతిరోజు కూడా అర్ఘ్యం సమర్పించడం ఇంకా చాలా మంచిది. ఎవరైతే ధనపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టాలు కలుగుతున్నాయో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి కొద్దిగా పసుపు కుంకుమలు వేసి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహంలాగా ధనం వచ్చి పడుతుంది. శనివారం రోజు నెలలో ఒక్కసారైనా సరే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చెయ్యండి. రావి చెట్టుకు నమస్కరిస్తేనే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదార వెయ్యండి. ఇలా చేయడం వలన మీకు ఏదైతే ముఖ్యమైన పనులలో అడ్డంకులు వస్తూ ఉన్నాయో ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.